రైతులు సంతోషంగా ఉంటేనే దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంట్ మాజీ అధ్యక్షులు MLA ఏలూరి సాంబశివరావు అన్నారు. శుక్రవారం మండల పరిధిలోని నూతలపాడు గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన HP petrol బంకును MLA Eluri ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. రైతు సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, రైతన్నల అభ్యున్నతి లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. రైతాంగానికి కావలసిన సాగునీరు అందించేందుకు పటిష్ట ప్రణాళికతో పనిచేస్తున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి రంగం నిర్లక్ష్యానికి గురై నిర్వీర్యమైందన్నారు. రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుందన్నారు. వ్యవసాయం అనుబంధ రంగాలను బలోపేతం చేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక విజన్తో ముందుకు సాగుతున్నారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. రైతులకు సాగునీరు, పెట్టుబడులు, గోడౌన్, మార్కెటింగ్ అన్ని అంశాలలో రైతులకు అండగా నిలిచేలా ముందుకు సాగుతున్నామన్నారు. అధికారులు రైతాంగ సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా చొరవ చూపాలన్నారు. రైతు కంట కన్నీరు పెడితే మిగతా రంగాలన్నీ కూడా ఇబ్బందుల్లోకి వెళ్లిపోతాయన్నారు. కాబట్టి రైతాంగానికి ప్రభుత్వం చేదోడు వాదోడుగా ఉండాలన్నారు. నా వంతు బాధ్యతగా నేను ఎక్కడా కూడా రాజీ పడకుండా ఈ డ్రైన్స్, కాలువలు, లిఫ్ట్ ఇరిగేషన్లు, పంట పొలాలకి వెళ్లే రోడ్లు, రైతాంగ విషయంలో ఏ చిన్న సమస్య అయినా తక్షణమే బాధ్యతగా పనిచేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చారు పిఎస్సి ఆవిష్కరణ చేస్తున్నారు.
జై ఏలూరి! జై ఏలూరి! జై ఏలూరి! జై ఏలూరి! జై ఏలూరి!
తదుపరి ఆఫీసర్
నూతలపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం తరపున స్వాగతం. ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం. స్వామి ఇటు ఇటు రావాలి. స్వామి, స్వామి, స్వామి ఇటు రావాలి.
బాపట్ల CEO గారు, సెంట్రల్ బ్యాంక్ PDCC బిందు ప్రత్యూష గారు, welcome sir.